శ్రీ సత్యసాయి జిల్లాలో క్షుద్ర పూజల కలకలం రేపింది. గోరంట్ల మండలం గుంటిపల్లి, జక్క సముద్రం గ్రామాలకు చెందిన పొలిమేరమ్మ ఆలయం వద్ద గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసం క్షుద్ర పూజలు చేసినట్టు వెలుగులోకి వచ్చింది. ఆలయం పక్కన బండరాళ్లను తొలగించి తవ్వకాలు చేపట్టిన ఆనవాళ్లు కనిపించాయి. అయితే అక్కడేమైనా గుప్త నిధులు బయటపడ్డాయా అన్నది తెలియాల్సి ఉంది. ప్రాచీన ఆలయాల పవిత్రతను ధ్వంసం చేస్తున్న ఇలాంటి వ్యక్తులను గుర్తించి కఠినంగా శిక్షించాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
నా పేరు నాగేశ్, గుంటిపల్లి వానవాళ్ళ పంచాయతీ. ఇక్కడ గుంటిపల్లికి జక్కంద్ర మధ్యలో పొలిమారమ్మ ఉంది. ఇక్కడ బండ మీద శాసనాలు కూడా చిక్కారు. కొన్ని తరాల మించి ఇక్కడ ఉండేది. ఇక్కడ పూజలు కూడా మామూలుగా చేస్తుంటారు. కానీ గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో శుద్ర పూజలు చేసి ఇక్కడంతా ధ్వంసం తొగేసి ధ్వంసం చేశారు. ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని పోలీసు వారిని కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ హిందువుల మనోభావాలు దెబ్బతింటాయి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకొకటి జరగకుండా చర్యలు తీసుకోవాలని నేను భావిస్తున్నాను. ఇక్కడ పురాతన దేవాలయము ఇక్కడ ధ్వంసం చేయడము చాలా నేరము, చాలా ఎందుకంటే చట్టవిరుద్ధము. ఇక్కడ చాలా మంది హిందువుల మనోభావాలు కూడా దెబ్బతింటాయి. ఇలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని.